హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఎన్టీపీసీ టౌన్షిప్లో మరి శ్రీ రాములవారి సీతమ్మ గారి పెళ్లి జరుగుతుంది. మరి ఈ పెళ్ళికి చాలామంది వచ్చారు, చాలా ఘనంగా జరుగుతుంది. మనం కూడా వెళ్ళి చూద్దాం పదండి. ఓకేనా ఫ్రెండ్స్, రండి.
శ్రీరామ పరిపూర్ణ శాశ్వతసుఖం శ్రీమాన్ శ్రీవిభూతీశ్వరో హరి జగన్మంగళం. సావధాన సుమూర్తే సావధాన సులక్ష్మే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. సోమేతవ్య భవత్తదిపతిముఖై దేవైవ చిత్తాదివి బ్రహ్మరిషి ప్రవరైత్యనారదముఖై దేవరిషి విభూషితే ఆసీనో నవయాభురం ఉంగార మంగ్యావలం లక్ష్మీ విఘ్నవైఖరీమనుభం పద్మాని సంగోత్తరే ఆనందం పరదారవర్చరితులం రోమాంచముద్వేలయం శ్రీమాన్ శ్రీ విభూతీశ్వరో హర హరి కుర్యా జగన్మంగళం.
దేవుడా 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 దేవుడా.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. లక్ష్మీదత్తవరాం పులిందతనయాం లావణ్యకారాత్మికాం సంరక్తాం కుమమంజరీం శ్రీశైల విద్యగోచ.
శ్రీ సీతారాఘవయోర్వివాహ సమయే దేయాధితౌ మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన.
ఏమండి ముహూర్తం అండి, ఇంకొక 2 నిమిషాల్లో ముహూర్తం టైం అవుతుంది. అందరు కూడా జాగ్రత్త, మాట్లాడకుండా వినాలి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అవిషా తస్మై దేవ అభిబ్రువం. అయం చ బ్రహ్మణస్పతిః యో వైదాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుష్కీర్తి ప్రజాం దదు.
పట్టుకోండి, వదిలిపెట్టండి, మంగళవాద్యం బంద్ చేయండి.
అస్య శ్రీముహూర్తం అభిజిన్ముహూర్తే తదేవ లగ్నం సుదినం తదేవ.
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ. గట్టి మేళం లక్ష్మీ పరే సావధాన శుభముహూర్తే సావధాన సులగ్నే సావధాన. బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి. అరే గద చెప్పండి, భద్రాచల రాముడు కూడా ఇప్పుడే ముహూర్తం అయింది. ఆయన దగ్గర మరి అక్కడే ఉంటే ఎట్లా మన దగ్గర రావద్దా? గట్ట చెప్పాలి. అభయ మంగళాద్యం. బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి. ఈ ఒక్కసారి గట్టిగా బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి. ఆ మంగళవాద్యం ఆపు, కూర్చో. ఇప్పుడు సుముహూర్తం అయిందండి. ఎప్పుడు కూడా సుముహూర్తం ముఖ్యం. అదే
మంగళ సూత్రాది దేవతాభ్యో నమః.
ఇక్కడి నుంచే మరి
షోడశోపచార పూజాం కుర్యాతు. శుభప్రదాయ నమః.
ఇప్పుడు మంగళసూత్రాలు, మంగళసూత్రాలు తెలుసు కదా.
శివాయ నమః. భద్రాయ నమః.
మంగళసూత్రాలలో రెండు సూత్రాలు ఉంటాయి. ఒకటి అత్తవారిది, ఒకటి అమ్మవారిది. ఒక సూత్రం ఏమో లక్ష్మీ విష్ణుమూర్తి, దాంట్లో ఉండేటువంటి ఒక స్టోన్ ఏమో అది బొట్టు, అది గమనించండి ఎప్పుడు. ఇంకో దాంట్లో ఏమో పార్వతి శంకరుడు, దాంట్లో పార్వతీదేవి ఉంటుంది. ముగ్గురు ఎప్పుడు ఉంటారు.
మాంగళ్యోక్తదయిత మాంగళ్య దేవతాభ్యో నమః.
అందుకే ఏ కార్యక్రమమైనా మంగళసూత్రాలు కలగట్టుకోవాలి.
శుభప్రదాయ నమః.
అదే కార్యక్రమం మొదలు పెడితే అన్ని మాంగళ్య పరంగా శుభం జరుగుతుంది.
శివాయ నమః. భద్రాయ నమః. కళ్యాణాయ నమః.
ఆయ నమః, కరవేదాయ నమః, నమః, విష్ణువర్ధేంద్రాయ నమః.
మంగళప్రదాయ నమః. వంశవర్ధనాయ నమః. కార్యాయ నమః. అవ్యయాయ నమః.
మాంగళ్య దేవతాభ్యో
శుభప్రదం శివం భద్రం కళ్యాణం. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి.
ధూపమాగ్రాపయామి, ధూపదీపానంతరం ఆచమనీయం వేదయామి,
ధూపదీపానంతరం నైవేద్యం నివేదయామి. హస్త ప్రక్షాళనం, ముఖ ప్రక్షాళనం, పాద ప్రక్షాళనం, శుద్ధాచమనం, తాంబూల సర్వే జనా మాంగళ్యం దర్శయిత్వా.
పాదమర్పయామి, యోగం సమర్పయామి.
అందరూ కూడా దండం పెట్టండి.
ఇగో అందరికీ నమస్కారం చేసుకోండి అండి, మంచిగా నమస్కారం చేసుకోవాలి అందరూ. ముచ్చట పక్కకు పెట్టండి. ఇక్కడ స్వామివారిని చూడండి, మంగళవాద్యాన్ని, మంగళసూత్రాలు.
కనక కమల విరచిత గంధ పుష్పాని పూజ శుభ విధం బ్రహ్మణాదిరజు ఉభయకుల పవిత్రం మంగళం సూత్రబంధనం శిరస్తోత్రం తదా నామూర్తం.
మొదలు పిల్లలు పోయాలి. వద్వాదౌ చప్పుడు చేయండి. వద్వాదౌ వరేరుతకార్యం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన పశవో మే కామ సమృద్ధ్యతాం. ద్వితీయ పర్యాయే శ్రీనాంజలీనాం పురుషాంజలీనాం క్షీరబ్ధి కన్యా జల ప్రక్షణానాం సంపూర్ణ పాత్రే ఇది పూర్ణతంతులై పరస్పరైర్వాతిరోక్త మంగళం. లక్ష్మీశ్రేయ సదా కామో కామో లక్ష్మీ సదా శిరసాధారయిష్యామి. అక్షతారోపణం కురు. ద్వితీయ పర్యాయే శ్రియో మే కాం పిల్ల మొదలు పిల్ల. తృతీయ పర్యాయే శ్రియో మే కామ సమృద్ధ్యతాం. శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అగ్రస్తు. తృతీయ పర్యాయే శ్రీనాంజలీనాం పురుషాంజలీనాం క్షీరబ్ధి కన్యా జల ప్రక్షణానాం సంపూర్ణ పాత్రే పరస్పరైర్వాతిరోక్త మంగళం. లక్ష్మీశ్రేయ సదా కామో కామో లక్ష్మీ సదా శిరసాధారయిష్యామి. అక్షతారోపణం కురు. శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు వేదన ధాన్యాది సత్సంతాన సౌభాగ్యమస్తు. శ్రీనాంజలీనాం పురుషాంజలీనాం క్షీరబ్ధి కన్యా జలప్రోక్షణానాం సంపూర్ణ పాత్రే యది పూర్ణతండులై పరస్పరైర్వా శిరోశ్చ మంగళం. లక్ష్మీశ్రేయస్తదా కామో కామో లక్ష్మీ యశస్తదా శిరసాధారయిష్యామి. అక్షతారోపణం కురు. శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు గృహే ధనధాన్యాభి సత్సంతాన సౌభాగ్యమస్తు. శ్రీనాంజలీనాం పురుషాంజలీనాం క్షీరబ్ధి కన్యా జలప్రోక్షణానాం సంపూర్ణ పాత్రే యది పూర్ణతండులై పరస్పరైవ శిరోశ్చ మంగళం. వనస్పతిర్భవేద్దివై నానాగంధ సుసహితం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్తియుక్తం వన్యనామ మంగళం దీపం త్రైలోక్య దివిరాప భక్త్యా దీపం ప్రయచ్ఛామి. దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ ఘోరాత్ దివ్యజ్యోతి నమస్తే. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతర నారికేళ రంభాఫల నైవేద్యం నివేదయామి. హస్త ప్రక్షాళనం, ముఖ ప్రక్షాళనం, పాద ప్రక్షాళనం, శుద్ధాచమనీయం, తాంబూల సువర్ణ దక్షిణాం సమర్పయామి. మంగళ నీరాజనం.
నీకు సర్వేశ్వరా. శరణాగత పారిజాతమా, శరణాగత పారిజాతమా, పొడిన సురుల పాలి భూతమా, శరణాగత పారిజాతమా, పొడిన సురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, అరుదైన అరుదైన సృష్టికి ఆది మూలమా, శరణాగత పారిజాతమా, పొడిన సురుల పాలి భూతమా, శరణాగత పారిజాతమా, పొడిన సురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, అరుదైన సృష్టికి ఆది మూలమా.
సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని.
దీని అయిపోయిన తర్వాత ఆశీర్వచనం, అన్నప్రసాదం వితరణ జరుగుతుంది. అందరూ కూడా కాస్త జరగాలి. सब लोग ध्यान से सुनिए। अभी आरती होने के बाद आशीर्वचन लेते, ये होने के बाद अन्न प्रसाद के बाद जाना है सब लोग।
రాజాదిరాజాయ ప్రసీయ సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. హాయ్, చూశారు కదా ఫ్రెండ్స్, రాముల వారి సీతమ్మ గారి పెళ్ళి ఎలా ఉందో చెప్పండి. మ్యాక్సిమం కవర్ చేశాను. పెళ్ళి మాత్రం మంచిగా జరిగింది. మా వీడియో గిట్ల మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.